ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది ముఖ్యంగా నాలుగు సిద్ధం సభలు విజయవంతం కావడంతో కేడర్ లో నూతన ఉత్సాహం ఏర్పడింది బుధవారం నుంచి ప్రారంభించిన మేమంతా సంసిద్ధం బస్సు యాత్రకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు యాత్ర సాగుతున్న రోడ్లపై జనం కిక్కిరిస్తున్నారు భారీగా తరలి వచ్చిన జనసందోహాన్ని ఉద్దేశించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉత్సాహభరితమైన ప్రసంగాలు చేస్తూ ఆలోచింపజేస్తున్నారు చంద్రబాబు ప్రభుత్వానికి వైఎస్ఆర్ ప్రభుత్వానికి గల తేడా వివరిస్తూ మళ్లీ అధికారంలోకి వస్తే తాము చేపట్టునున్న పథకాలను వివరిస్తున్నారు రెండు ఓట్లు ఫ్యాన్ కి వేయాలని మరీ మరీ చెప్తున్నారు ఒకటి అసెంబ్లీకి ఒకటి కు రెండు సార్లు ఫ్యాన్ మీద గన బటన్ నొక్కితే మీరు గతంలో బటన్ నొక్కి పెట్టెల్లో పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద మీకు ఉండనే ఉండదు కానీ పొరపాటు జరిగితే మళ్ళీ చంద్రముఖి లక లక అంటూ సైకిల్ ఎక్కి మీ ఇంటికి వస్తుంది చేతిలో టీ గ్లాస్ పట్టుకుంటుంది మళ్ళీ మరో ఐదు సంవత్సరాలు మీ ఇంట్లో మీ రక్తం తాగేందుకు వస్తుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి పొరపాటు చేయొద్దు అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి చంద్రబాబుకు ఏ ఒక్కరైనా కూడా ఓటు వేయటము అని అంటే దాని అర్థమేమిటో తెలుసా చంద్రబాబుకు పొరపాటున ఏ ఒక్కరైనా ఓటు వేయటము అనంటే దాని అర్థమేమిటో తెలుసా మనమే మనకు అందుకుతో అందుతా ఉన్న మన పథకాలన్నింటినీ కూడా రద్దు చేసేందుకు మనమే ఓటు వేయటము అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి చంద్రబాబును నమ్మటము అని అంటే అబద్ధాన్ని మోసాన్ని వెన్నుపోటును నమ్మినట్టే అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేస్తూ చెప్పండి ఇదిగో చంద్రబాబు తీయటి మాటలు రంగురంగుల వాగ్దానాలు చంద్రబాబు నాయుడు మాటల్లో విషయం ఎలా ఉంటుందో ఇదే దత్తుపుత్రుడితో ఇదే మోడీ గారితో కలిసి ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ప్రజలకు ఏం చెప్పాడో ఎంతటి మోసం చేశాడో వారు చేసిన పాంఫ్లెట్ను మీరే ఒక్కసారి చూడండి ఈ పాంఫ్లెట్ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఇదే కూటమి చంద్రబాబు నాయుడు గారు దత్తపుత్రుడు మోడీ గారు ముగ్గురు ఫోటోలు కింద చూస్తే చంద్రబాబు నాయుడు గారి సంతకం ఈ పాంఫ్లెట్ ప్రతి ఇంటికి పంపించారు టీవీలలో అడ్వర్టైజ్మెంట్ వేశారు వీర బాధుడు బారారు బాదారు అడ్వర్టైజ్మెంట్లు వీళ్ళు ముగ్గురు కలిసి రెండు వేల పద్నాలుగులో కూటమిగా ఏర్పడిన వీళ్ళు ఇంటింటికి వెళ్ళి పాంఫ్లెట్ పంచి ఎల్లో మీడియాలో అదే ఈనాడులో అదే ఆంధ్రజ్యోతిలో అదే టీవీ ఫైవ్లో అడ్వర్టైజ్మెంట్ల మీద అడ్వర్టైజ్మెంట్ లేసి వీళ్ళంతా కూడా చెప్పింది ఏమిటి రైతులకు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తారన్నాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాడా చేశాడా రెండు చేతులు ఇలా పొదుపు సంఘాల రుణాలన్నీ పొదుపు సంఘాల రుణాలన్నీ పూర్తిగా మాఫీ చేస్తామన్నాడు పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు ఒక్క రూపాయి అయినా చేశాడా చేశాడా రెండు చేతులు పరిగెత్తాలి ఇలా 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 ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఇందులో రాసింది ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకంఠ ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకమట ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి బ్యాంక్ అకౌంట్ లో కూడా డిపాజిట్ చేస్తామన్నాడు ఆడబిడ్డ పుట్టిన ప్రతి ఒక్కరికి మీకేమైనా డిపాజిట్ చేశాడా ఒక రూపాయనా చేశాడా పోనీ మీ ఇంటి పక్కన ఇటు పక్కన అటు పక్కన ఏమైనా డిపాజిట్ చేశాడా రెండు చేతులు పైకి ఎలా ఇంటింటికి ఉద్యోగం ఇంటింటికి ఉద్యోగం ఇస్తాం ఉద్యోగం ఇవ్వకపోతే ప్రతి ఇంటికి కూడా ఉపాధి ఉద్యోగ ఉపాధి వచ్చేదాకా నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని రాశారు ఐదు సంవత్సరాలలో ప్రతి ఒక్కరికి కూడా బాకీ పడింది ప్రతి ఇంటికి ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటూ రెండు వేలు అంటే లక్ష ఇరవై వేలు కనీసం ఒక్కరికైనా వచ్చిందేమో లక్ష ఇరవై వేల రూపాయలు అడుగుతా ఉన్నా ఇలా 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 కోట్లతో బీసీ ప్లాన్ పది కోట్లతో బీసీ సబ్ ప్లాన్ పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు మహిళల రక్షణకు ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ రాష్ట్రాన్ని సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తాం ప్రతి నగరంలోనూ కూడా హైటెక్ సిటీ నిర్మిస్తాం అన్నాడు అయ్యాయా అని అడుగుతా ఉన్నాను అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు ఇస్తాడు అన్నాడు ఇందులో రాశాడు అరువులందరికీ మూడు సెంట్ల స్థలం ఇస్తాడట కట్టుకునేందుకు ఇల్లు ఇస్తాడట కనీసం ఒక్కరికైనా ఒక్క షర్ట్ అయినా స్థలం ఇచ్చాడ అని అడుగుతా ఉన్నాను రెండు చేతులు పైగా ఇవి ఈ పాంఫ్లెట్లు ఈ ముగ్గురి ఫోటోలతో ఇచ్చిన వాగ్దానాలు రెండు వేల పద్నాలుగులో ఇందులో ఇచ్చిన ఏ హామీలైనా కూడా ఇందులో ఇచ్చిన ఏ హామీలైనా కూడా కనీసం ఒక్కటంటే ఒక్కటైనా కూడా ఈ ముగ్గురు కలిసి నెరవేర్చారా అని అడుగుతా ఉన్నా కనీసం ఒక్కటంటే ఒక్క హామీ అయినా నెరవేర్చారా అని అడుగుతా ఉన్నా పోని ప్రత్యేక హోదా ఇచ్చారా అని అడుగుతా ఉన్నాను